నమస్కారం from RudraTreerudraksha and Gemstones. Since 1923 నుంచి 102 ఇయర్స్గా మేము rudraksha అండ్ జెమ్ స్టోన్ సర్వీస్లో ఉన్నాము. బెంగళూరులో మాకు 4 షోరూమ్స్ ఉన్నాయి. 102 years of Shiva service we are in. ఈరోజు మనము 14 ముఖి రుద్రాక్ష గురించి మాట్లాడతాం. 14 ముఖి rudraksha are 14 face rudraksha, 14 ముఖం rudraksha, Chowdamukhi rudraksha is also called as Devamani అంటాము. ఈశ్వరుడు థర్డ్ I, మూడునే కన్ను నుంచి వచ్చింది ఈ 14 ముఖి రుద్రాక్ష. ఉండే 25 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రుద్రాక్షలోనే పవర్ఫుల్ రుద్రాక్ష అంటే 14 ముఖి రుద్రాక్ష. ఎందుకంటే ఈశ్వరుడు ఇక్కడ థర్డ్ I నుంచి వచ్చింది. And this is the only rudraksha మనకి రెండు గ్రహాలు ఉండే రుద్రాక్ష ఇది. శని భగవాన్, మళ్ళీ కుజ భగవాన్, మంగళ భగవాన్ అంటాం కదా. మంగళ్ ప్లస్ శని ఉండే ఒకే రుద్రాక్ష వచ్చి 14 ముఖి రుద్రాక్ష. అండ్ ఈ రుద్రాక్షకి దేవుడు వచ్చి సాక్షాత్ హనుముడు, హనుమన్, ఆంజనేయుడు. ఈ రుద్రాక్షలో ఏం పవర్ అంటే, ఏం negative thoughts in terms of Shani Bhagwan, in terms of Manglik, usually malefic planet అంటాం, నెగటివ్ ప్లానెట్స్ అంటాం, వాళ్ళది నెగటివ్ ఎఫెక్ట్స్, సాడే సాతి, అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మ శని, వక్ర శని, ఇదికంతా 14 ముఖి రుద్రాక్ష. మంగళ దోషం, కుజ దోషం, ఇది కూడా 14 ముఖి rudraksha. Very very powerful rudraksha. దోషానికి మాత్రం లేదు. Shani Bhagwan is not a bad god or Mangal is not a bad planet. Right టైంలో రైట్గా వేసుకోవాలా. ఓకే, శనిలాగా ఇచ్చేవాడే లేదంటాం మనం కదా. శని ఇచ్చే స్టార్ట్ చేస్తే ఎవరు ఆపారంట. అంత ప్రాపర్టీలో, వెల్త్లో, హెల్త్ వచ్చేవాడు శని భగవానుడు. రైట్ రుద్రాక్ష చేసుకోవాలి. ఉండేలా పవర్ఫుల్ అంటే ఉండే రుద్రాక్షలోనే పవర్ఫుల్ ఈ 14 ముఖి రుద్రాక్ష అని చెప్పినప్పుడు మీరు అర్థం చేసుకోవాలా ఎంత పవర్ఫుల్ ఉంటుందని. ఇది మీకు అంజనా చక్రం అంటాం కదా, అంజనా చక్రం ఓపెన్ చేస్తుంది. అప్పుడు మీ భవిష్యత్ గురించి మీకు తెలుస్తుంది, మా ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, వేర్ can I go, ఏం చేద్దాం, ఏం చేయకూడదు, నేను ఇది చేస్తే నాకు మంచిది అవుతుంది, నా ఫ్యామిలీకి మంచిది అవుతుందని ఆ విద్య, ఆ జ్ఞానం ఇచ్చింది ఈ 14 ముఖి రుద్రాక్ష. ఈ రుద్రాక్ష వచ్చి సంవత్సరానికి 300 నుంచి 400 రుద్రాక్షలు వస్తుందండి అంతే. బట్ మార్కెట్లో వచ్చి చాలా థౌజండ్స్ ఆఫ్ 14 ముఖి rudraksha that counterfeit ఉంటుంది. 12 ముఖి, 13 ముఖి రుద్రాక్ష ఒక లైన్ ఎక్స్ట్రా వేసేస్తారు, వేసేసి 14 ముఖి నమ్ముతారు. Be careful, don't buy from unknown places, don't buy from any tourist places. మేము బెంగళూరులో 4 షాప్స్ ఉన్నాయి మాకు. 102 ఇయర్స్గా ఉన్నాము. Even the biggest people are selling rudraksha in Hyderabad also selling fakes. That's my very painful point అంటాను నేను. We have our own farm in Nepal and Indonesia and we are the world's largest exporter. మేము లాస్ట్ ఇయర్ మాత్రము 23-24 ఫైనాన్షియల్ ఇయర్లో మాత్రం మేము 1400 tons of rudraksha export చేసాము. లార్జెస్ట్ ఎక్స్పోర్టర్ ఆఫ్ rudraksha మేము.
Approaches for the original 14 Mukhi rudraksha, 14 ముఖం rudraksha వెరీ పవర్ఫుల్. ధారణ చేసుకుని మాకు అప్రోచ్ చేయండి. మేము ఏన్షియంట్ వేదిక్ మెథడ్ ప్రకారం కుండలి రాస్తాము. మా మెథడ్ సంస్కృతం లేదు, మా పంచాంగం వచ్చినప్పుడు సంస్కృతం కూడా లేదు, చాలా పాంత పంచాంగం, పర్ఫెక్ట్ ఉంటుంది ప్రెడిక్షన్స్. అది కరెక్ట్గా రికమెండేషన్ చేస్తే 14 ముఖి వేసుకుంటే life will change. Very expensive rudraksha 14 Mukhi, very premium rudraksha. మీకు 15,000 20,000 కంటే ఎవరు అమ్మితే డూప్లికేటే ఉంటుంది. Very very premium rudraksha is 14 Mukhi. So please be careful where you purchase 14 Mukhi rudraksha. Okay, RudraTreerudraksha approach చేయండి, కరెక్ట్గా 14 ముఖి ఎత్తుకోండి, చాలా బెనిఫిట్ దొరుకుతుంది. Health benefit, mental peace, wealth. 14 Mukhi rudraksha ఎందుకు దేవమణి అని చెప్తామంటే దేవుళ్ళు వేసుకునే రుద్రాక్షనే దేవమణి. తిరుపతి బాలాజీ కూడా దేవమణి వేస్తున్నారు. Every year we deliver one 14 Mukhi rudraksha to Tirupati Balaji with 10 Mukhi mala. అది మా భాగ్యం. తిరుపతి బాలాజీ మా కస్టమరు. 1923లో మా ఫస్ట్ కస్టమరు 7 కోట్ల వాడు. అక్కడ స్టార్ట్ చేసింది మాది. రైట్ టైంలో రైట్ rudraksha ధరించుకుండే కోసం రుద్రాట్రీ రుద్రాక్షకి ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ కింద ఉండి కాల్ చేయండి. 14 ముఖి రుద్రాక్షకి ఏళ్ళంటే మేము కూడా ఒకసారి కుండలి చూస్తాము, then మీరు ధరించుకోవచ్చు. బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. ఓం నమ శివాయ.